Hi friends, welcome to the Krishnaplush. ఈరోజు నేను శ్రీ వెంకటేశ్వర స్వామికి ఏడు వారాల పూజ చేసుకుంటున్నానండి. అందుకోసమని ఈరోజు ఏడో వారం కాబట్టి పూజ చేసుకుంటూ ఏడు రకాల కాయలు, ఏడు రకాల పువ్వులు, అన్ని పూజకు సంబంధించినవన్నీ ఏర్పాటు చేసుకున్నాను. తర్వాత పీఠం పెట్టడానికని ముగ్గు వేసుకున్నాను వెంకటేశ్వర స్వామిని పెట్టడానికి. తర్వాత వీడియో చేయడానికి కుదరలేదు, బిజీ బిజీగా అందరూ వచ్చేసి చుట్టాలు వచ్చేసరికి చేయలేదండి వీడియో, సారీ అండి.
తనుపాతు మమౌలిమనే. అభిరామ గుణాకర దాశరథే జగదేక ధనుర్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవదేవ దయా జలధే అవనీతనయా కమనీయ కరం రజనీకర చారుముఖాంబురహం రజనీచర.
తర్వాత మా అత్తయ్య వాళ్ళు పాటలు పాడారు. తర్వాత అందరూ కథ అయిపోయాక కొబ్బరికాయలు కొట్టారు. తర్వాత మా అన్నయ్య మా వదిన కూడా వచ్చారు. దేవునికి నమస్కారం చేసుకొని నా చేత తాంబూలం తీసుకున్నారు. తీసుకొని అక్షింతలు వేసి ఆశీర్వదించారు. తర్వాత తాంబూలం అయిపోయాక మా అన్నయ్య మా వదిన ఇలా జంటగా దొరకడం ఇదే ఫస్ట్ టైం. నా పూజ అయితే ఇలా అయింది. మీ పూజ కూడా ఎలా ఉందో చెప్పండి. Thank you for.